ట్రస్ట్ బోర్డు ఏర్పడినప్పటి నుంచి 80 సంవత్సరాల నుంచి ఇంతవరకు బ్రాహ్మణులు, ఓసీలు, ఇతర కులాల వాళ్ళకు మాత్రమే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు మాత్రమే ఈఓలు తిరుమల జేఈఓలుగా, చైర్మన్లుగా నియమిస్తున్నారు. కానీ ఎంతో ప్రతిభ కలిగినటువంటి ఐఏఎస్ అధికారులు, ఎస్సీ ఎస్టీలు ఉన్నప్పటికీ కూడా ఈఓలుగా, తిరుమల జేఈఓలుగా భక్తి భావాలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని టీటీడీ చైర్మన్లుగా నియమించకుండా, సామాజిక న్యాయం పాటించకుండా అన్యాయం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం రాజ్యాంగం పరిధిలోకి వచ్చి 80 సంవత్సరాలు పూర్తయింది. ఎంతోమంది ఐఏఎస్ అధికారులు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఉన్నతమైనటువంటి పదవులు నిలబెట్టినారు. ఎంతోమంది ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీలుగా పనిచేశారు, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా పనిచేశారు. అయినప్పటికీ కూడా టీటీడీలో మాత్రం కుల వివక్ష కొనసాగుతూ ఉంది. ఈఓలుగాను తిరుమల జేఈఓలుగాను నియమించకుండా కుల వివక్షను పాటిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వము వెంటనే ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి ఈఓ పోస్టును ఎస్సీ ఎస్టీ ఐఏఎస్ అధికారులతో నియమించి సామాజిక న్యాయం పాటించాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.